Good morning to all. నేను Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అందులో భాగంగా జీడీకే బ్రాంచ్కి వెళ్ళడం జరిగింది. గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్ మార్కండేయ కాలనీలో ఉంటుంది. బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్లను చెక్ చేయడం జరుగుతుంది. వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లు, లోన్ రిజిస్టర్లు, పొదుపు రిజిస్టర్లు అన్నీ ఇంకా ఎలా రాస్తుండ్రు ఏమి అని చెప్పి చెక్ చేయడం జరుగుతుంది. అలానే ఆఫీస్లో ఇది పక్క రూము, ఇది అది ఆఫీస్ రూమ్, ఇది మీటింగ్ హాల్ అన్నమాట. ఇది పక్కకి వర్క్ హాలు, గోదావరిఖని బ్రాంచ్ ఇది. ఇందులో వర్క్ కోసం అని చెప్పి వర్క్ హాల్. ఈ సొసైటీలో అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండి మాకు ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి అనుకునే గోల్ ఉన్న వాళ్ళు అందరూ అర్హతనే. వీళ్ళకు ఒక ఆండ్రాయిడ్ మొబైల్ వాడడం వచ్చి ఉంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకోవాలని.